బీసీల పట్ల టీడీపీ వైకాపాలు మొసలి కన్నీరు కార్చడం, కపట ప్రేమ ప్రదర్శించడం చాలా హాస్యాస్పదంగా ఉంది. బీసీల నిజమైన నేస్తం ఒక్క కాంగ్రెస్ పార్టీ మాత్రమే. ఎందుకంత గట్టిగా చెప్తున్నానంటే 1970లోనే, అంటే 1970 జూలై 23వ తారీఖున జీవో 1793 ద్వారా బీసీలకు విద్యా ఉద్యోగాలలో 25% రిజర్వేషన్ కల్పించింది కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ ప్రభుత్వం. ఆనాడు సమైక్య ఆంధ్రప్రదేశ్లో కాసు బ్రహ్మానందరెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు. ఆనాటికి బీజేపీ పార్టీ పుట్టలా, టీడీపీ పార్టీ పుట్టలా, జనసేన పార్టీ పుట్టలా, వైకాపా పార్టీ పుట్టలేదు. చంద్రబాబు నాయుడు గారు రాజకీయాలకే రాలేదు, జగన్మోహన్ రెడ్డి అసలు ఆయనే పుట్టలేదు. అప్పట్లోనే బీసీల సాధికారత గురించి, సంక్షేమం గురించి ఆలోచించినటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ. పర్యవసానంగా ఈ రిజర్వేషన్ల వలన లక్షలాది మంది బీసీలు ఉన్నత చదువులు చదివి ఉన్నత ఉద్యోగాలు పొంది ఉన్నత జీవన ప్రమాణాలతో జీవిస్తూ ఉన్నారు. ఇక రెండవ అంశం స్థానిక ప్రభుత్వాల్లో రిజర్వేషన్లు. 1993లోనే స్థానిక ప్రభుత్వాలలో బీసీలకు 34% రిజర్వేషన్లు కల్పించింది మళ్లీ కాంగ్రెస్ పార్టీనే. ఆనాడు కోట్ల విజయభాస్కర్ రెడ్డి గారు ముఖ్యమంత్రి సమైక్య ఆంధ్రప్రదేశ్లో. ఈ రిజర్వేషన్ల వలన లక్షలాది మంది బీసీలు వార్డు మెంబర్లుగా, సర్పంచ్లుగా, ఎంపీటీసీలుగా, మండల పరిషత్ అధ్యక్షులుగా, జెడ్పీటీసీలుగా, జెడ్పీ చైర్మన్లుగా, కౌన్సిలర్లుగా, మున్సిపల్ చైర్మన్లుగా, కార్పొరేటర్లుగా, మేయర్లుగా ఎన్నికయ్యారు. ఇక మూడవ అంశం, 2008లోనే ఎస్సీ ఎస్టీలతో సమానంగా బీసీ విద్యార్థులకు కూడా ఫీజు రియంబర్స్మెంట్ స్కాలర్షిప్ పథకాన్ని ప్రారంభించింది కాంగ్రెస్ పార్టీ. ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కు కాంగ్రెస్ ముఖ్యమంత్రిగా ఉన్నారు. దీనివలన లక్షలాది మంది బీసీ విద్యార్థులు ఉన్నత చదువులు చదివి ఉన్నత ఉద్యోగాలు పొంది ఉన్నత జీవన ప్రమాణాలతో జీవిస్తున్నారు. 1960లోనే, 68లోనే బీసీ కమిషన్ను, 1974లోనే బీసీ కార్పొరేషన్ను, 1975లోనే బీసీ డైరెక్టరేట్ను కాంగ్రెస్ ప్రభుత్వాలు ఏర్పాటు చేయడం జరిగింది. 2006లో వడ్డెర కార్పొరేషను, 2009లో ఉప్పర కార్పొరేషన్, వాల్మీకి కార్పొరేషన్, పూసల కార్పొరేషన్, భట్రాజుల కార్పొరేషన్ను కాంగ్రెస్ ప్రభుత్వాలు ఏర్పాటు చేయడం జరిగింది.
అనేక BC hostels, BC residential schools Congress ప్రభుత్వాలు నిర్మించాయి. అనేక దోబీఘాట్ల నిర్మాణం చేయడం జరిగింది. గొర్రెల బీమా పథకాన్ని అమలు చేసింది, ప్రారంభించింది కాంగ్రెస్ ప్రభుత్వాలు. బీసీ స్టడీ సర్కిల్ను ఏర్పాటు చేసింది. మహాత్మా జ్యోతిరావు పూలే జయంతిని, వర్ధంతిని అధికారపూర్వకంగా నిర్వహించాలని నిర్ణయించింది కాంగ్రెస్ ప్రభుత్వాలు. కాబట్టి బీసీల కోసం, బీసీల సాధికారత కోసం ఆలోచించిన ఏకైక పార్టీ కాంగ్రెస్ పార్టీ. కాబట్టి బీసీల పట్ల అటు టీడీపీ కానీ, వైకాపా కానీ, మిగతా పార్టీలు కపట ప్రేమ ప్రదర్శించడం, మొసలి కన్నీరు కార్చడం మానుకోవాలని కాంగ్రెస్ సూచిస్తా ఉంది.